బెండకాయ తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం మనం. బెండకాయలు సీజన్తో సంబంధం లేకుండా లభిస్తాయి. బెండకాయ తింటే మధుమేహం అదుపులో ఉండటంతో పాటు పలు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పోషకాలతో నిండి ఉండే బెండకాయలో ఫైబర్, విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. బెండకాయ తింటే జీర్ణక్రియ శక్తి పెరుగుతుంది. తేమ జిగురు వల్ల కొంచెం తిన్నా వెంటనే కడుపు నిండుతుందట. బెండకాయ మూత్ర విసర్జనకారిగా పనిచేస్తుందట. బెండకాయ ఎక్కువగా తినే వ్యక్తులు హైడ్రేటెడ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. బెండకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. బెండకాయలో తక్కువ క్యాలరీలు ఉంటాయి. అలాగే ఫైబర్ అధికంగా ఉంటుంది. ప్రోటీన్లు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. బెండకాయలో ఉండే ప్రోటీన్ శరీరానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. బెండకాయ తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుందట. బెండకాయలో క్యాన్సర్ తగ్గించే ఔషధ గుణాలు ఉన్నాయట.